Hi viewers, welcome to R Media. నేను మీ రవికుమార్ రామదాస్ నుంచి. ప్రస్తుతం మనం srikakulam జిల్లాలో సరుబుజ్జిలి మండలం కూనజమ్మన్నపేట నుంచి ఐఎఫ్ఎస్ సెలెక్ట్ అయిన కృష్ణ చైతన్య గారి ఇంట్లో ఉన్నాం. ఆయన ఐఎఫ్ఎస్ ఏ విధంగా క్రాక్ చేశారు, ఆయన ఐఎఫ్ఎస్ ఎందుకు చూజ్ చేసుకున్నారు అనే విషయాలను ఆయన మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హాయ్ కృష్ణ చైతన్య గారు.
హాయ్ అండి.
ముందుగా srikakulam జిల్లా నుంచి ఆల్ ఇండియా ర్యాంక్ సాధించినందుకు మా తరపు నుంచి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
Thank you అండి.
అసలు అందరూ కూడా ఐఏఎస్, ఐపీఎస్ అని తీసుకుంటారు. ప్రత్యేకంగా మీరు ఐఎఫ్ఎస్ని ఎందుకు ఎంచుకోవడం జరిగింది?
అంటే నా స్కిల్, నా ఎక్స్‌పర్టైజ్ ఇందులో నేను ఫైనల్‌గా సక్సెస్ సాధించగలనని నేను అనుకున్నాను. ఏంటంటే నేను ప్రిలిమ్స్‌లో నాకు మిగతా వాళ్ళకంటే కొంచెం ఎక్కువ మార్కులు వస్తాయి అని అంటే నేను అబ్జర్వ్ చేశాను ఆ ప్యాటర్న్. కాబట్టి నేను ఐఎఫ్ఎస్ మాత్రమే చూజ్ చేసుకుంటే నాకు మిగతా వాళ్ళకన్నా కొంచెం ఎక్కువ టైం ఉంటుందని నేను భావించాను. సిఎస్సి ప్లస్ ఐఎఫ్ఎస్ రెండు అటెంప్ట్ చేస్తే ఐఎఫ్ఎస్ మెయిన్స్ రాయడం కోసం మనకు ఓన్లీ 2 మంత్స్ మాత్రమే ఉంటుంది టైం. ఓన్లీ ఫారెస్ట్ సర్వీస్ మాత్రమే మనం ఎంపిక చేసుకుంటే మనకు 5 మంత్స్ ఆఫ్ టైం ఉంటుంది. కాబట్టి అక్కడే మనకి ఒక యాడెడ్ అడ్వాంటేజ్ ఉంటుంది. కాబట్టి నేను దీన్ని చూజ్ చేసుకున్నాను.
ఓకే, ఈ ఐఎఫ్ఎస్ సెలెక్ట్ చేసుకున్నారు. మీరు కోచింగ్ విధానం అంతా కూడా ఆన్లైన్లో తీసుకున్నారా, ఆఫ్లైన్లో తీసుకున్నారా?
నేను అంతా ఆన్‌లైన్‌లోనే తీసుకున్నాను. నా కోచింగ్ మొత్తం ఆన్‌లైన్‌లోనే. ఎందుకంటే నేను ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్నాను. కాబట్టి ఫిజికల్‌గా ఏదైనా కోచింగ్ అటెండ్ అయ్యే అవకాశం నాకు లేదు. కాబట్టి నాకున్న ఖాళీ టైంలో నేను ఆన్‌లైన్ కోచింగ్‌నే ఎక్కువగా యూజ్ చేసుకున్నాను. అంటే ఆన్‌లైన్ కోచింగ్‌లో అడ్వాంటేజ్ ఏంటంటే మన టైం అనేది కన్వీనియంట్, మన కన్వీనియంట్ టైంలో మనం చూడొచ్చు. ప్లస్ ఇంకొక అటు ఇటు అంటే ఫిజికల్ కోచింగ్ అటెండ్ అయ్యేటప్పుడు మనం ఆ ట్రాన్స్‌పోర్టేషన్ ఇష్యూస్ కూడా ఉంటాయి. ఆ టైం వేస్ట్ అనేది నాకు వద్దనుకున్నాను కాబట్టి ఓన్లీ నేను ఆన్‌లైన్ కోచింగే తీసుకున్నాను.
అంటే బెటర్ దెన్ ఆన్లైన్, ఆఫ్లైన్ కన్నా ఆన్లైన్ కోచింగే బెటర్ దెన్గా ఉంటుందని మీరు అనుకుంటున్నారు?
అంటే బెటర్ అని నేను అనుకోవట్లేదు.
అంటే నెక్స్ట్ ఫ్యూచర్ జనరేషన్ కూడా, అంటే మీరు ఆన్లైన్లో జనరల్గా కోచింగ్ అంటే ఢిల్లీ వెళ్తారు, ఢిల్లీలోనే కోచింగ్ చేస్తేనే ఖచ్చితంగా ఐఏఎస్, ఐపీఎస్ అవుతారని ఒక అపోహ అనేది ప్రజల్లో ఉంది. అలా వెళ్ళకుండా మీరు ఆన్లైన్లో వచ్చి ఈరోజు ఐఎఫ్ఎస్ని ఒక srikakulam వెనుకబడి జిల్లా నుంచి క్రాక్ చేశారు. సో ఆ జిల్లా ఉన్న ప్రజలు ఏమనుకుంటారంటే నేను ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ అవ్వాలి అనుకుంటే ఖచ్చితంగా ఢిల్లీ వెళ్ళాలేమో అనే ఒక భ్రమలో ఉంటారు. ఆ భ్రమ ఈరోజు తొలగించారు అని నేను అనుకుంటున్నాను. దానికి మీ యొక్క మాటల్లో వాళ్ళకి తెలియజేస్తే.
అంటే ఇప్పుడు డైరెక్ట్‌గా ఇంజనీరింగ్ అయ్యాక if you are preparing only for UPSC, physical coaching attend అవ్వడం అనేది బెటరే కొంతవరకు.
కానీ ఇక్కడ మనం అక్కడ ఢిల్లీ వెళ్ళి చదివేటప్పుడు అక్కడ ఆ వాతావరణం గాని, అక్కడ ఉండే ఫుడ్ గాని మనకి కొన్నిసార్లు సహకరించకపోవచ్చు. ప్లస్ ఇక్కడ నా వరకు ఏంటంటే నేను ఆల్రెడీ జాబ్ చేస్తున్నాను. కాబట్టి నాకు ఇంపాసిబుల్. ఆ ఫిజికల్ కోచింగ్ అటెండ్ అయ్యే ఛాన్స్ అనేది నాకు లేదు. ఇంకొకటి ఫారెస్ట్ సర్వీస్‌కి వచ్చేసరికి ఆఫ్‌లైన్‌లో కన్నా ఆన్‌లైన్‌లోనే మంచి కోచింగ్ సెంటర్స్ అవైలబుల్‌గా ఉన్నాయి, సీఎస్‌సి కన్నా. సీఎస్‌సిలో రెండిటికి almost equal offline, online. But forest సర్వీస్‌కి మాత్రం ఆన్‌లైన్‌లోనే మంచి మెటీరియల్ అనేది అవైలబుల్ ఉంది. కాబట్టి నాకు పెద్ద డిఫరెన్స్ అనేది ఏమనిపించలేదు.
ఈ ఐఎఫ్ఎస్లో మీరు ఎంటర్ అవుతున్నారు. దీనిపైన మీకు ఏమైనా గోల్ ఉందా? ఏమైనా సెట్ చేశారు, నేను ఐఎఫ్ఎస్ అయిన తర్వాత ఈ విధంగా చేయాలి అని ఏమైనా అచీవ్మెంట్స్, ఏమైనా గోల్స్, ఏదైనా మార్పు చేసే విధంగా?
ఇప్పుడు క్లైమేట్ చేంజ్ అనేది బిగ్ ఇష్యూ, రానున్న రోజుల్లో బిగ్ ఇష్యూ అవుతుంది. కాబట్టి దానిని ఎదుర్కోవడం కోసం మన అడవుల సంరక్షణ, మన వన్యప్రాణి సంరక్షణ అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి దానికి కాంక్రీట్ స్టెప్స్ అనేది తీసుకోవడానికి నాకు అవకాశం వచ్చిందని నేను అనుకుంటున్నాను.
ఈ ఐఎఫ్ఎస్ మీరు ఆల్రెడీ ఇంటర్వ్యూ క్రాక్ చేశారు కదా, ఇంటర్వ్యూ ఎంతసేపు సాగింది? ఇంటర్వ్యూలో కీ పాయింట్స్ ఏమైనా ఒక రెండు మూడు.
అంటే నేను 2021లో కూడా ఇంటర్వ్యూ అటెండ్ అయ్యాను. నాకు ఇంటర్వ్యూలో అప్పుడు బిలో యావరేజ్ మార్క్స్ వచ్చాయి. ఓన్లీ 15 మార్క్స్ మోర్ అప్పుడు వచ్చి ఉంటే నేను ఆ టైమే ఫైనల్ క్లియర్ చేసేవాడిని. అక్కడ నేను కొన్ని బ్లండర్స్ చేశాను. ఏంటంటే మనకి తెలియని క్వశ్చన్ వేసినప్పుడు మనకు తెలియదు, "I don't know sir, sorry sir, I don't know" అని చెప్తే వాళ్ళు ఇంకొక క్వశ్చన్ వేస్తారు. కానీ మనం తెలియకుండా గెస్ వర్క్ చేయడం, బ్లఫ్ చేయడం అనేది చేయకూడదు. అది నేను అబ్జర్వ్ చేసిన విషయం. ఇంకొకటి ఏంటంటే మన డిస్ట్రిక్ట్ గురించి అడిగేటప్పుడు మనం దానికి ఎలాబొరేట్‌గా చెప్పాలి అని తర్వాత నాకు అర్థమైంది. శ్రీకాకుళం మూవ్‌మెంట్ గురించి ఒక ప్రశ్న వేశారు. దానికి నేను సూపర్ఫిషియల్‌గా ఆన్సర్ ఇచ్చాను. కాబట్టి అది తర్వాత after getting my marks I thought అంత సూపర్ఫిషియల్‌గా చెప్పకూడదు అనేది కూడా నాకు అర్థమైంది. ఇంకొకటి తేలినీలాపురం బర్డ్ శాంక్చురీ గురించి కూడా క్వశ్చన్ వేశారు. అక్కడ ఎటువంటి బర్డ్స్ ఉంటాయో క్వశ్చన్ వేశారు. అక్కడ ఫ్లెమింగో అనేది మ్యాక్సిమం అక్కడ కనబడదు. పులికాట్ లేక్లో కనబడుతుంది. కానీ నేను ఫ్లెమింగో అనే బర్డ్ నేమ్ చెప్పడం జరిగింది. అది కూడా సార్ అవునా ఫ్లెమింగో కనబడుతుందా? అలాంటి గెస్ వర్క్ అనేది చేయకూడదని నాకు తర్వాత అర్థమైంది. 2023 అటెంప్ట్కి వచ్చేసరికి నేను ఓన్లీ ఇప్పుడు ఫస్ట్ క్వశ్చన్ శ్రీకాకుళంలో ఫారెస్ట్ ఏరియా ఉందా అనే క్వశ్చన్ వేశారు. ఈసారి నేను ఒక నాలెడ్జ్ సంపాదించి వెళ్ళాను కాబట్టి ఒక ఎక్స్టెన్సివ్గా ఆన్సర్స్ ఇవ్వడంతో నాకు అడ్వాంటేజ్ అయిందని నేను అనుకుంటున్నాను.
Madam, sir already IFS select అయ్యి ఉన్నారు. మీరు కూడా ఒక ప్రభుత్వ ఉద్యోగిగా పనిచేస్తూ ఉన్నారు.
అవును.
సో ఆయన ఈ స్థాయికి ఎదగడానికి మీరు ఏ విధంగా కృషి చేశారు? మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
First of all, I'm very proud of him. ఎందుకంటే సివిల్ సర్వీసెస్ క్రాక్ చేయాలనేది ఇప్పుడు మన ఇండియాలో ఆల్మోస్ట్ మోస్ట్ ఆఫ్ the యూత్కున్న ఒక డ్రీమ్. సో అది ఇతను అచీవ్ చేయడం వల్ల we are very happy. నా వరకు నేను ఏ విధంగా సపోర్ట్ చేయగలిగానంటే, ఆఫ్టర్ మ్యారేజ్, యూజువల్గా ఆఫ్టర్ మ్యారేజ్ అందరికీ చిన్న చిన్న డిజైర్స్ ఉంటాయి. చిన్న టూర్స్ వెళ్ళడమో లేకపోతే ఇంకోటి ఇంకోటి చిన్న చిన్న కోరికలు ఉంటాయి. అవన్నీ మేము కొంచెం పక్కన పెట్టాం. ఫస్ట్ మా ప్రయారిటీ దీనికి, ఇతను చదువుకోవాలి. సో అవన్నీ మాకు ఇప్పుడు వద్దు, తర్వాత చూసుకుందాం. ఇంకా అంతకంటే ఆఫ్టర్ మ్యారేజ్ 1 ఇయర్ స్పానే కాబట్టి నా వరకు నేను ఎంతవరకు తనకు ఫ్రీ టైం ఇవ్వాలో ఇచ్చాను. అది నా నుంచి తనకున్న సపోర్ట్.
సుపుత్రుడు చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేశారు. ఈరోజు ఈ స్థాయిలో చూస్తున్నప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా ఆనందంగా ఉంది. ఒక ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా చిన్నప్పటి నుంచి నా పిల్లలకి చెప్పింది ఏంటంటే, ఒక క్రమశిక్షణగా ఇష్టపూర్వకంగా చదువుకోమని మొదటి నుంచి చెప్పేవాడిని. నాకంటూ ఎటువంటి టార్గెట్ లేకుండా మీకు ఇష్టమైన చదువు చదువుకోండి. ఒక సైకాలజీ తెలిసిన ఉపాధ్యాయుడిగా ఎట్టి పరిస్థితుల్లో టెన్షన్ లేకుండా టెన్షన్ ఫ్రీగా చదువుకోండి. విజయం దానంతట అదే వస్తుంది. నేను కూడా ఒక మారుమూల పల్లెలో పుట్టి వచ్చాను. srikakulam జిల్లా సరుబుజ్జిలి మండలం కోనజమ్మనపేట. ఒక సాధారణ ఉపాధ్యాయుడిని శ్రీనివాస ఆంధ్రాస్ ఏర్పాటు చేస్తున్నాను. నా ఇద్దరు పిల్లలకు కూడా నేను చెప్పిన విషయం ఏంటంటే, మీరు పూర్తి స్థాయి స్వేచ్ఛగా చదువుకోండి, నచ్చిన చదువు చదువుకోండి. మీకంటూ టార్గెట్, నేను ఎటువంటి టార్గెట్ ఇవ్వదలుచుకోలేదు. దాని అదే రిజల్ట్ వస్తుంది అనుకుని చెప్పాను.
అంటే ఈ ఐఎఫ్ఎస్ కానీ లేదా తను ప్రజెంట్ చేస్తున్న జాబ్ కానీ మీరు ఈ జాబ్ చేయాలి అని ఎప్పుడు కూడా తనకి మీరు సజెస్ట్ చేయలేదు?
విషయం ఏంటంటే, రిజల్ట్ వచ్చిన రోజు వరకు తను ప్రిలిమ్స్, మెయిన్స్, ఇంటర్వ్యూ వరకు వెళ్తున్నాడని నాకైతే తెలియదు. ఎందుకంటే అంతకుముందు ఒక చిన్న అంటే ఇంటర్వ్యూ వరకు వెళ్ళి ఎప్పుడైతే కొంచెం తక్కువ మార్కులతో మిస్ అయ్యాడో మరి ఎవరికి చెప్పదలుచుకెళ్తాను. నేనైతే రిజల్ట్ వచ్చిన రోజు చాలా అసలు ఏదో ఒక వింతలా ఆలోచించాను. నాకు అసలు తెలియదు అతను ఎగ్జామ్ రాశారు అని.
మొదటిసారి తను డిప్రెషన్కి వెళ్ళడం వల్ల మీరేమైనా డిప్రెషన్ ఫీల్ అవుతారని మీకు చెప్పలేదా?
అంటే డిప్రెషన్కి ఎప్పుడు నేను వెళ్ళిన ఆనవాయితీ నేను చూడలేదు.
తను
ఎందుకంటే ఎప్పుడూ చాలా ఫ్రీగా చదువుకునేవాడు. చిన్నప్పటి నుంచి నేను అలా పెంచాను. నేనే కాదు, మా అమ్మగారు కూడా ఎప్పుడు కూడా అలాగే పెంచారు. ఒక ఒక సంతోషంగా ఉండేది, ఒక స్థాయిలో ఉండాలి, ఒక తల్లిగా కోరుకోవడం తప్పులేదు.
కోరుకోవడం తప్పు.
అదే నేను చెప్తుంది ఏంటంటే, మీకు ఇష్టపూర్వకంగా చదువు చదువుకోండి. మ్యారేజ్ అయిన తర్వాత కూడా మా కోడలు రమ్య గారు కూడా చాలా సపోర్ట్ ఇచ్చారు.
అంటే వాళ్ళు కొన్ని కోరికలు అంటే సరదా కొన్ని ట్రిప్పులు వెళ్ళకుండా ఒక విద్యలో భావించి ఆన్లైన్లో ప్రిపరేషన్ తీసుకోవడం, ఒక పక్క చదువు మీద దృష్టి పెట్టి, ఒక పక్క మా జోషిత చైత్ర చూసుకొని అలా మేము ముందుకు వెళ్ళి మంచి విజయం సాధించాలని అనుకున్నాను.
మీ ఫ్యామిలీలో మ్యాక్సిమం అందరూ కూడా ఉద్యోగస్తులే ఉన్నారు. సో అందరూ కూడా తన ఉద్యోగాన్ని ఇంకా ఇంకో రేంజ్లో ఉండాలని మీరు కోరుకోవడం జరిగిందా?
తండ్రిగా కోరుకోవడం తప్పులేదు. మరి మా కృష్ణ చైతన్య కృషి ఇంకా మున్ముందు ఉంటుంది, ఉన్నత శిఖరాలకు వెళ్ళాలని మా రెండు కుటుంబాల తరఫున మేము ఆశిస్తున్నాం, ఆశీర్వదిస్తున్నాం.